హైదరాబాద్ ఫైనాన్షియల్ సిటీ షాక్ అనే రోజు అది ఆ సంఘటన అందరినీ కదిలించింది ప్రతి ఒక్కరిని ఆలోచనలో పడేసింది అరే ఇలా జరగకపోతే బాగుండేదే అని అందరూ అనుకునేలా చేసింది ఇంతకీ ఆ సిటీలో ఏమైంది ఎందుకంత షాక్ అయ్యారు మానసిక సంఘర్షణలు మనస్సును రాయి చేస్తే మానవత్వానికి ముసుగుపడిన క్షణాన మృగత్వం నిద్రలేస్తే ప్రేమస్థానంలో పగ చేరితే రక్షకులే రాక్షసులైతే అంతులేని ఆవేశం అదుపు తప్పితే ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోవాల్సిందేనా కరీంనగర్ లోని కళావతికి చేతులు కాళ్లు ఆడట్లేదు కారణం ఉదయం నుంచి ఎన్నిసార్లు కాల్ చేస్తున్నా హైదరాబాద్ లో ఉంటున్న ఆమె కూతురు సోనాలి రిసీవ్ చేసుకోకపోవడమే ఎప్పుడూ అలా జరగలేదు మనస్సేదో కీడు శంకిచ్చింది ఏం జరిగిందోననే ఆలోచనతో టెన్షన్ వచ్చేసింది హైదరాబాద్ లోనే ఉంటున్న తన కొడుకు హర్షద్ కు కాల్ చేసింది సోనాలి ఇంటికి వెళ్ళి రమ్మంది అమ్మకు సరిగ్గా సిగ్నల్స్ అందలేదేమో అనుకున్న హర్షత్ అక్కకు కాల్ చేసి చూశాడు ఫలితం లేదు అప్పటికే టైం దాదాపు మధ్యాహ్నం కావస్తోంది అరగంటలో అక్క బాగా ఉంటున్న ఇంటికి చేరాడు డోర్ తీయకపోవడంతో తలుపు తట్టి చూశాడు హర్షద్ లోపల గడియవేస్తున్నట్లు అర్థమైంది అక్క నిద్రపోతుందేమోనని కిటికీలోంచి చూశాడు అంతే షాకింగ్ సీన్ తన కళ్ళను తనే నమ్మలేకపోయాడు అంతులేని విషాదం ఆవహిస్తుంటే కన్నీళ్లు కట్టలు తెంచుకుంటుంటే ఏం చేయాలో అర్థం కాలేదు హర్షద్కి ఆ కంగారులోనే పోలీసులకు ఫోన్ చేశాడు తల్లికి కాల్ చేసిన హర్షద్ విషయం చెప్పాడు అంతే లోపల గడియ వేసి ఉందని తెలుసుకున్నారు అతి కష్టం మీద తలుపులు బద్దలు కొట్టగలిగారు లోపలికెళ్లి చూడగా హాల్లో శవమై కనిపించింది సోనాలి పక్కనే ఉన్న బెడ్రూమ్ లో మరో షాకింగ్ సీన్ ఉరికి వేలాడుతూ కనిపించాడు సోనాలి భర్త రాకేష్ కారణం ఏమై ఉంటుంది సోనాలిని చంపింది ఎవరు రాకేష్ ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు అది సూసైడా హత్య ఇలా ఎన్నో అనుమానాలు హర్షద్ ను ఇంటరాగేట్ చేయగా ఏం జరిగిందో తనకు తెలీదన్నాడు అక్క బావ మధ్య ఎలాంటి గొడవలు లేవని వాళ్లకు పెళ్లై నాలుగేళ్లైనా ఎప్పుడూ అలాంటి సందర్భాలే జరగలేదని చెప్పాడు తాను ఎప్పుడైనా ఈ ఇంటికొస్తే వాళ్ళిద్దరూ తనతో చక్కగా మాట్లాడేవాళ్లని తనను సినిమాలు హోటళ్లకు కూడా తీసుకెళ్లేవాళ్లని చెప్పాడు హర్షద్ చెప్పినట్లు అంతా బాగానే ఉంటే మరి ఇలా ఎందుకు జరిగింది పోలీసులు ఇల్లంతా పరిశీలించారు సరిగ్గా అప్పుడే దొరికిందో సూసైడ్ నోట్ అది రాసింది ఎవరో కాదు రాకేష్ అది చదివిన ఎస్ఐ ఆశ్చర్యపోయాడు విషాదం విచిత్రం విచారం ఒక్కసారిగా ఆయన మొహంలో కనిపించాయి సూసైడ్ నోట్లో ఏముంది రాకేష్ జీవితంలో ఏం జరిగింది వర్క్ టెన్షన్లు అతిగా సెల్ ఫోన్లు వాడకం వంటివి మగవాళ్లలో సంతాన సాఫల్య సామర్థ్యాన్ని తగ్గిస్తాయి ఈ విషయం రాకేష్ కి కూడా తెలుసు కానీ కొలీగ్స్ అన్న మాటలు అతని గుండెల్లో గుచ్చుకున్నాయి సెన్సిటివ్ అయిన రాకేష్ వాటిని తేలిగ్గా తీసుకోలేకపోయాడు ఫలితం ఎంత దారుణంగా మారిందో మీరే చూడండి ఆ రోజు కొలీగ్స్ మాటలు రాకేష్ కి క్షణ క్షణం నరకాన్ని తలపించాయి పదే పదే వాళ్ళ మాటలు గుర్తొచ్చాయి వర్క్ పై శ్రద్ధ పెట్టలేకపోయాడు తలనొప్పితో ఇంటికి వెళ్లాడు మన పర్సనల్ మ్యాటర్స్ మీ ఫ్రెండ్స్ కి ఎలా తెలుసాయి ఏ మ్యాటర్స్ అదే మనకు పిల్లలు పుట్టట్లేదన్న మ్యాటర్ అదా నేనే వాట్సాప్ చాట్ లో చెప్పాను గుద్దుందా నీకు ఇలాంటి విషయాలు నలుగురికి చెప్పకూడదని తెలీదా ఏం చేయను వాళ్ళేమైనా ఇస్తారేమోనని చెప్పాను అయినా ఇప్పుడు ఏమైపోయిందని అంతలా సీరియస్ అవుతున్నావు ఏమైందా నీకు అర్థం కాదులే అంటూ ఆఫీస్లో ఏం జరిగిందో చెప్పలేక ఆవేశాన్ని అణుచుకుంటూ ఒక్కడే ఫీల్ అవుతూ సోనాలి దగ్గర నుంచి వెళ్లిపోయాడు రాకేష్ వాట్సాప్ ఇష్యూ రాకేష్ లైఫ్లో ముగిసిన అధ్యాయం కాలేదు ఆఫీస్లో అడుగు పెడితే చాలు తన పరువు పోయినట్లు ఫీలయ్యేవాడు కొలీగ్స్ మామూలుగానే చూస్తున్నా వాళ్ల చూపుల్లో వేరే అర్థాల్ని వెతుక్కునేవాడు ఈ టెన్షన్ కి తోడు ఆఫీస్ వర్క్ ప్రెషర్ మరింత పెరిగింది పిచ్చెక్కినట్లనిపించేది అతనికి ఇంటికి రావడం సోనాలితో గొడవ పట్టడం ఆఫీసులో తలనొప్పుల ప్రభావమంతా ఆమెపై చూపడం రెగ్యులర్ అయిపోయింది ఓ రోజు రాకేష్ తీవ్ర నిర్ణయం తీసుకున్నాడు జాబ్ కి గుడ్ బై చెప్పాడు అల్లుడు ఉద్యోగం మానేశాడని తెలిసి సోనాలి పేరెంట్స్ ఆందోళన చెందారు నిన్ను ఇంటికి పరిమితం చేశాడు ఇప్పుడు తను ఉద్యోగం మానేశాడు ఇలాగైతే మీ కాపురం ఎలా సాగుతుంది ఖర్చులు ఎలాగూ తగ్గవు కదా మరేం పర్లేదమ్మా ఆల్రెడీ మూడేళ్లుగా పది లక్షలు కూడబెట్టాం త్వరలోనే ఆయనకు జాబ్ వస్తుంది ఆయన చాలా టాలెంటెడ్ అంటూ రాకేష్ పరువు కాపాడింది సోనాలి రాకేష్ మరో జాబ్ కోసం ప్రయత్నించాడు అయితే నెలైనా జాబ్ రాలేదు తీవ్ర మానసిక ఒత్తిడికి లోనయ్యాడు ఇటు సోనాలిలో కూడా సహనం తగ్గసాగింది అనవసరంగా చేస్తున్న జాబ్ మానేశారు మరో జాబ్ వచ్చాక రిజైన్ ఉండాల్సింది ఏంటి నన్ను తప్పు పడుతున్నావు అసలు అంతటికీ కారణం నువ్వు మన విషయాలు వాట్సాప్ లో చెప్పి అందరికీ టామ్ టామ్ చేశావు నీకేం ఇంట్లో హాయిగా ఉన్నావు బయట తిరిగేవాణి నాకే కదా అన్ని అవమానాలు పదే పదే అదే విషయాన్ని ఎత్తుతూ నన్నెందుకు తిడుతున్నారో నాకు అర్థం కావట్లేదు మీరు ఇదివరకట్లా లేరు మారిపోయారు ఇలా ఇద్దరి మధ్య మాటల యుద్ధం జరిగింది ఇద్దరిలోనూ అసహనం అగ్నిపర్వతంలా సెగలు కక్కింది ఆవేశం అనంత లావాలా ఎగిసిపడింది కంట్రోల్ తప్పిన రాకేష్ రాక్షసుడిలా మారాడు సోనాలిపై విరుచుకుపడ్డాడు ఏడడుగుల కళ్యాణ బంధాన్ని నాలుగేళ్ల అనుబంధాన్ని ఆరడుగుల గోతిలో పాతిపెట్టేస్తూ ప్రాణాలు తీశాడు అంత గానీ తెలియలేదు రాకేష్ కి తానెంత పెద్ద తప్పు పెద్ చేసింది సోనాలిపై పడి కుమిలి కుమిలి ఏడ్చాడు గతించిన కాలమంతా కళ్ల ముందు కదలాడింది సోనాలితో గడిపిన మధుర క్షణాలన్నీ గుర్తుకొచ్చాయి గుండెను పిండేశాయి తట్టుకోలేకపోయాడు ఇక ఒక్క క్షణం కూడా బతకలేననుకున్నాడు గబగబా సూసైడ్ నోట్ రాశాడు సోనాలిని తరచుకుంటూ రాకేష్ ప్రాణార్పణం చేశాడు ఇది ఓ సాఫ్ట్వేర్ దంపతుల జీవితంలో జరిగిన యథార్థ గాథ ఈ దుస్థితి ఇలాంటి పరిస్థితి శత్రువులకు కూడా రాకూడదని కోరుకుందాం పిల్లలు పుట్టకపోవడం అన్నది ఈ రోజుల్లో కామన్ మనం తినే జంక్ ఫుడ్ టెన్షన్ తెప్పించే ఉద్యోగాలు మానసిక ఒత్తుళ్లు సెల్ ఫోన్ల వాడకం ఇలా ఎన్నో కారణాలు సంతాన యోగ్యాన్ని దూరం చేస్తున్నాయి అంత మాత్రాన ఆందోళన అవసరం లేదు కావాలంటే పిల్లల్ని దత్తత తీసుకుని బిడ్డల్లా పెంచుకోవచ్చు అంతేగాని ఇలా ప్రాణాలు తీయడం ఆత్మహత్యలు చేసుకోవడం సరికాదని సూచిస్తోంది ఈ కథ